నమస్కారం. ఏదైతే మరి నాలుగు ఐదు రోజుల్లో మాజీ మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు అయినటువంటి అంబటి రాంబాబు గారి ఇంటి మీద లేదా ఇంకొక మాజీ మంత్రులు అయినటువంటి జోగి రమేష్ గారి ఇంటి మీద మరి ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మరి ఏ ఈ దాడులు ఏ రకంగా జరిగాయంటే మరి ఈ రాష్ట్రంలో ఒక లా అండ్ ఆర్డర్ ఉందా అని ఒక క్వశ్చన్ వేసుకునే పరిస్థితిలో జరిగింది. అసలు ప్రభుత్వం ఉందా అనే విధంగా మరి దాడులు జరిగాయి. ఎందుకంటే ఒక మాజీ మంత్రుల ఇంటి మీద అంబటి రాంబాబు గారు, ప్రత్యేకంగా అంబటి రాంబాబు గారి ఇంటి మీద అయితే సుమారుగా ఎనిమిది గంటల పాటు మరి దాడులు జరుగుతున్నాయంటే దాడులు చేసి మరి ఫర్నిచర్ ధ్వంసం చేశారు, కిటికీలు ఇరగొట్టారు, మరి ఆఖరికి ఇంటికి నిప్పెట్టేదాకా వచ్చారంటే మరి పోలీస్ ఏం చేస్తుంది? ఆ దౌర్భాగ్యం ఏంటంటే పక్కనే పోలీసులు ఉన్నారు, పక్కనే పోలీసులు ఉండే వాళ్ళు కేవలం చోద్యం చూస్తున్నారే కానీ అక్కడ ఒక లాఠీ చార్జ్ చేయడమో లేకపోతే ఇంకేదో చేసి అక్కడికి వచ్చిన క్రౌడ్ని చెదరగొట్టడమో చేయట్లేదు. వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మరి బెటాలియన్ ఉందంట, మరి బెటాలియన్ దింపి లాఠీ చార్జ్ ఎందుకు చేయలేదు? మరి మనందరమే కూడా న్యూస్లో చూసింది ఏంటి, పోలీసులు ఉండి వద్దు వద్దు అని లాగుతున్నారో లేకపోతే ఏదో పక్కన పట్టుకుని ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్నట్టు కనిపించింది. కానీ ఎక్కడా కూడా సీరియస్ గా అదొక మాజీ మంత్రి గారి ఇల్లు, అది ఇలా జరగకూడదు అని లాఠీ చార్జ్ చేసి ఒక సీరియస్నెస్ ఎక్కడా కనిపించలేదు పోలీసుల దగ్గర నుంచి. ఇది పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూరే. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళని శిక్షించాలని చెప్పి, మరి ఇదంతా కూడా కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్న డైవర్షన్ పాలి పాలిటిక్స్ లో భాగం అని చెప్పి, ఎందుకంటే మరి సిట్ యొక్క నివేదిక, సిట్ కానీ సిబిఐ కానీ యొక్క నివేదిక ప్రకారం ఏం తెలిసింది ఫైనల్లీ, దాంట్లో ఎటువంటి జంతు కొవ్వు కానీ, బీఫ్ టాలో కానీ, పిగ్ ఫ్యాట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ లేదని వచ్చిన నివేదికని మేము ప్రజల్లోకి తీసుకెళ్తుంటే దాన్ని ఓర్వలేక ఎక్కడ కూటమి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపం తెలిసిపోతుందో అని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ పూనుకుంది ఈ కూటమి ప్రభుత్వం. ఇలా దాడులు చేసి ఆ లడ్డు యొక్క దీంట్లో వాళ్ళ నిజ స్వరూపం తెలుస్తుందని డైవర్ట్ చేసి డైవర్ట్ చేసినట్టే తెలుస్తుంది. కానీ ఎక్కడా కూడా ఇక్కడ మాజీ మంత్రుల ఇంటికే ఒక సెక్యూరిటీ లేకపోతే మరి ఇంకా సామాన్య మనుషుల యొక్క పరిస్థితి ఏంటి అని నేను ప్రశ్నిస్తున్నాము. ఆ ఇంట్లో లేడీస్ ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళందరినీ ఈ యొక్క ఆవేశంలో చంపేస్తే దానికి ఎవరు బాధ్యులని నేను అడుగుతున్నాను. ఇంకొకటి, మరి అంబటి రాంబాబు గారి పైన, మాజీ మంత్రి అయిన అంబటి రాంబాబు గారి పైన మరి ఎవరో లేడీ అమ్మనా బూతులు తిట్టుకుంటా వాడుకోడిని పదజాలాలతో తిట్టుకుంటా వెళ్ళింది. సర్వ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో న్యూస్ ఛానల్స్ లో వచ్చింది. మరి ఆవిడ పైన ఏం యాక్షన్ తీసుకున్నారు? ఆవిడ కారు పైన అటాక్ చేసి మరి ఆయన తిడుతుంటే మరి సామాన్యంగా ఏ మనిషి అయినా కూడా విజృంభిస్తాడో దాంట్లో ఆవేశ క్షణిక ఆవేశంలో బూతులు ఒకళ్ళు వచ్చినా కూడా దాన్ని మానవతా దృక్పథంతో చూడాలే కానీ ఆయన ఏసీ రూమ్ లో కూర్చుని అమనా బూతులు తిట్టట్లా. మన ఇప్పుడు మనమే ఉన్నాము ఇక్కడ, నా కారు మీదకే అలా వంద మంది మీదకి దూసుకొచ్చి అమనా బూతులు తిడుతుంటే మనం కూడా క్షణిక ఆవేశంలో ఏదో ఒకటి రెండు పదాలు బయటకు వస్తాయి, దాన్ని అర్థం చేసుకోవాలి. కానీ దాన్ని రాజకీయం చేసి ఇంటికి మీద ఇలా వేలాది మందికి వచ్చి ఇల్లుని ధ్వంసం చేయడం అన్నది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సో అలాంటి అలాంటి వ్యక్తులందరిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ రోజు మేము టౌన్ స్టేషన్ లో మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి మరి ఫ్లెక్సీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి లడ్డు వివాదంలో ఫ్లెక్సీలు పెట్టారో ఆ ఫ్లెక్సీలు తీసి పెట్టిన వాళ్ళందరిపైన కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మరి మరి టౌన్ స్టేషన్ లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఏదైతే నాలుగు రోజుల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి దమనకాండ, విధ్వంసకాండ, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధ్వంసకాండాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఎందుకంటే లడ్డు విషయంలో మీరు చేసినటువంటి కుట్ర రాజకీయం బయటపడి సిట్టు ఆ లడ్డులో ఏ విధమైనటువంటి యానిమల్లో కొవ్వు కలవలేదు, అది అందులో ఏ విధమైనటువంటి పంది కొవ్వు కలవలేదని తీర్పిచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలు కానీ ఈ ప్రభుత్వాన్ని చీకొడుతున్న సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఈ కూటమి నాయకులు కొంతమంది మా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని తప్పుడు రాతలు రాస్తూ కొన్ని బ్యానర్లు కట్టడం జరిగింది. ఈ బ్యానర్లు తీసేయమని చెప్పేసి మా పార్టీ నాయకులు మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు కానీ విడదల రజనీ గారు కానీ మరి దాన్ని అడగడం జరిగింది. అడిగే సందర్భంలో వందలాది మంది మరి రాంబాబు గారిని అటాక్ చేయడానికి వచ్చిన సందర్భంలో ఆయన నోరు జారడం జరిగింది. ఆ నోరు జారిన సందర్భంలో ఆయన పశ్చాత్తాపడి నేను ఒక పెద్దగా ఒక మాజీ మంత్రిగా ఇలాగ మాట్లాడకూడదు ఉండని, మాట్లాడకుండా ఉంటే మంచిదని కూడా చెప్పడం జరిగింది. అంటే ఆయనలో పశ్చాత్తాపం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదు లోకేష్ గారు కానీ ఉచ్చుకొల్పి వాళ్ళ కార్యకర్తల్ని అంబటి రాంబాబు గారి మీద, జోగి రమేష్ గారి ఇంటి మీద విచక్షణారహితంగా దాడి చేసి ఇల్లు అంటించి చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ గారు కానీ ఈ పోలీస్ వ్యవస్థ కానీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదండి. ఎంత దుర్మార్గంగా జరుగుతుందో మనందరూ గమనిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటే చెప్తున్నాం, ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే దమనకాండ, మీరు చేసే విధ్వంసకాండ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు క్షమించరు మిమ్మల్ని అని చెప్పేసి అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే చట్టాలున్నాయి, ఏదన్నా మాట్లాడితే దాని మీద కేసులు పెట్టండి, మీరు అరెస్ట్ చేయండి, జైలుకు పంపండి. కానీ ప్రత్యక్షంగా రాడ్లు కర్రలు పెట్టి ఇళ్ల మీద దాడి చేయడం దుర్మార్గం. రేపు భవిష్యత్తులో మా గవర్నమెంట్ వస్తే మేము ఇలా చేస్తే కనుక మీ కార్యకర్తలు తట్టుకుంటారా లేదో మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి అందరికీ మనం చేసుకుంటూ ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ రోజు స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ గారికి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అకృత్యాలను వివరిస్తూ మెమోరాండం ఇవ్వడం జరిగిందని చెప్పేసి పాత్రికేయ సమావేశంలో తెలియపరుస్తున్నాం.